అహంకారం అది మనిషినైనా మహాశక్తివంతుడైనా పతనానికి దారితీస్తుంది. సాక్షాత్తు ఆ పరమశివుణ్ణి ఎదిరించిన దక్షుడి కథే దీనికి నిదర్శనం. సతీదేవి తన గౌరవం కోసం చేసిన ఆత్మత్యాగం, బోలాశంకరుడు రుద్రుడిగా మారిన క్షణం. అసలు దక్షయజ్ఞంలో ఏం జరిగింది? ఆ ప్రళయానికి దారితీసిన పరిస్థితులు ఏమిటి? ఈ మహాశివరాత్రి వేళ ముల్లోకాలను గడగడలాడించిన ఆ మహాగాథను ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మ మానసపుత్రుడు దక్ష ప్రజాపతి. అపరిమితమైన అధికారం అతనిలో గర్వాన్ని నింపింది. తన కుమార్తె సతీదేవి శివుణ్ణి వివాహం చేసుకోవడం దక్షుడికి ఇష్టం లేదు. అందుకే శివుణ్ణి అవమానించాలని ఒక పెద్ద యజ్ఞాన్ని తలపెట్టాడు. ముల్లోకాల్లోని అందర్నీ ఆహ్వానించిన దక్షుడు తన అల్లుడైన శంకరుణ్ణి మాత్రం కావాలనే పిలవలేదు. తండ్రి చేస్తున్న యజ్ఞం గురించి విన్న సతీదేవి పిలవకపోయినా పుట్టింటికి వెళ్లాలని అనుకుంది. పరమేశ్వరుడు వద్దు అని చెప్పినా తండ్రి మీద ప్రేమతో వెళ్లిన ఆమెకు అక్కడ ఘోర అవమానం ఎదురైంది. దక్షుడు అందరి ముందు శివుణ్ణి చాలా తక్కువ చేసి మాట్లాడాడు. నా భర్తకు గౌరవం లేని చోట నేనుండలేను అని చెప్పిన సతీదేవి తన భక్తి శక్తితో తనను తాను దహించుకుంది. సతీ అగ్నికి ఆహుతైందన్న వార్త కైలాసాన్ని తాకింది. శాంతమూర్తి అయిన శంకరుడు అప్పుడు మహారుద్రుడయ్యాడు. ఆ కోపంతో తన జటను నేలకు కొట్టి భయంకరమైన వీరభద్రుడిని, భద్రకాళిని సృష్టించాడు. వీరభద్రుడి రూపం చూస్తే మృత్యు కూడా వణికిపోతుంది. వేల చేతులు, మెరిసే ఆయుధాలతో యజ్ఞశాల మీద పడి ఆ అహంకారాన్ని అంతం చేశాడు. యజ్ఞశాల రక్తసిక్తమైంది. దక్షుని తల తెగి పడింది. దేవతలందరూ ప్రార్థించగా దయామయుడైన శంకరుడు శాంతించాడు. దక్షునికి మేకతలను అమర్చి ప్రాణం పోసి గర్వం వీడితేనే దైవం కనిపిస్తుంది అని చెప్పాడు. ఆపై సతీదేవి దేహాన్ని భుజాన వేసుకొని శివుడు చేసిన తాండవమే మన దేశంలోని 51 శక్తిపీఠాలు ఏర్పడడానికి కారణమైంది. సతి దూరం అవడంతో కుంగిపోయిన శివుడు దేశమంతటా తిరిగాడు. ఆ తర్వాత హిమాలయాల్లో మౌనంగా తపస్సులో మునిగిపోయాడు. కాలం గడిచింది. సతీదేవి మళ్లీ పార్వతిగా పుట్టింది. ఆమె కఠినమైన తపస్సుతో శివుణ్ణి మెప్పించి మళ్లీ ఆయన మనసు గెలుచుకుంది.
శివపార్వతులు మళ్ళీ కలవడంతో ఈ ప్రపంచం వెలుగుతో నిండిపోయింది. దక్షుడి అహంకారం వినాశాన్ని తెస్తే, శివుడి ఓర్పు, పార్వతి ప్రేమ ఈ లోకానికి మళ్ళీ శాంతిని ఇచ్చాయి. గర్వం లేని చోట దేవుడు ఉంటాడు. మనం మన అహంకారాన్ని వదిలేస్తేనే ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు లభిస్తాయి. ఈ మహాశివరాత్రి పర్వదినాన ఆ ఆది దంపతుల దీవెనలు మనందరిపై ఉండాలని కోరుకుందాం. ఓం నమః శివాయ.